నామం బట్టి నా ప్రత్యేకమైన వందనాలండి. నీవు దేవునికి ఎలాంటివి ఇచ్చుచున్నావు? శ్రేష్టకరమైనవి దేవునికి ఇచ్చుచున్నావా, లేక లేకపోతే దేవునికి అయిష్టాన్ని కలిగేటట్లుగా నువ్వు ఇచ్చుచున్నావా? ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. మరి దేవునికి హేబేలు శ్రేష్టమైనది ఇచ్చాడండి. కయీను మరి శ్రేష్టమైనది దేవునికి ఇవ్వలేకపోయాడు. మరి అందుకనే దేవునికి హేబేలు శ్రేష్టమైనది ఇచ్చాడు కాబట్టి అతనిచ్చిన దాన్ని దేవుడు అంగీకరించాడు. ఇది నాన్న మనము కూడా కయీను వంటి వారిగా జీవిస్తూ దేవునికి ఇచ్చే వాటిలో శ్రేష్టమైనవి దేవునికి ఇవ్వలేకపోతున్నామేమో ఒక్కసారి మనం మనం పరీక్షించుకోవాలండి. దేవునికి మనము శ్రేష్టమైనవి ఇచ్చేవారుగా ఉండాలి. మనం దేవునికి ఎప్పుడైతే ఇస్తామో దేవుడు అంతకు నూరంతలుగా దయచేస్తాడు. దేవునికి మనం శ్రేష్టమైనవి ఇచ్చేవారిగా ఉండడానికి, మరి హేబేలు వలె శ్రేష్టమైనవి దేవునికి మనం ఇవ్వగలగడానికి అలాంటి మనసు దేవుడు మనకి ఇచ్చులాగా మరి ఈ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.